టాలీవుడ్లో హీరో కృష్ణకి ఒక ప్రత్యేకత ఉంది. హీరోగా కెరీర్ మొదలుపెట్టిన కృష్ణ ఇప్పటి వరకు కేవలం హీరో పాత్రలు మాత్రమే పోషించారు. కెరీర్లో మూడు వందలకు పైగా సినిమాల్లో నటించిన ఈ సీనియర్ హీరో ఒక దశలో ఏడాదికి పదిహేను సినిమాలకు పైగా నటించారు. అలా దశాబ్దం పాటు కృష్ణ గ్యాప్ లేకుండా సినిమాల్లో నటించారని ఆయన ట్రాక్ రికార్డును గమనిస్తే అర్థమవుతుంది. కృష్ణ తరహాలో సినిమాలు చేస్తే ఇండస్ట్రీ ఎప్పుడూ కలకల్లాడుతుంటుందని దర్శకరత్న దాసరి నారాయణరావు ఓ సందర్భంలో చెప్పారు. దీన్ని బట్టి ఆయన ఏడాదికి ఎన్ని ఎక్కువ సినిమాల్లో నటించారో ఊహించుకోవచ్చు. అయితే ఒకప్పుడు ఎన్టీఆర్ తర్వాత అంతటి మాస్ ఫాలోయింగ్, సక్సెస్ రేట్ ఉన్న హీరోగా గుర్తింపు తెచ్చుకున్న కృష్ణకు రెమ్యునరేషన్ పరంగానూ ఎన్టీఆర్ తర్వాతి స్థానమే దక్కింది. అయితే ఎన్నో సినిమాల్లో నటించిన కృష్ణ నిర్మాతల నుంచి డబ్బులు తీసుకునే విషయంలో కొంత ఉదారంగా వ్యవహరించేవారట. అయితే తనకు వచ్చిన మొత్తం డబ్బును ఆయన మూడు భాగాలు చేసేవారని ఆయనకు బాగా సన్నిహితంగా ఉండేవాళ్ళు చెప్తారు. తన ఆదాయంలో తన మొదటి భార్య, తన పిల్లలకు తల్లి అయిన ఇందిరకు ఒక భాగం, తననే నమ్ముకున్న ఇద్దరు తమ్ముళ్లకు ఒక భాగం, తన రెండో భార్య అయిన విజయ నిర్మలకు ఒక భాగం ఇచ్చారట కృష్ణ. ఈ విషయంలో ఆయన పారదర్శకతతో వ్యవహరించారు. ఇలా తనకు వచ్చిన ఆదాయాన్ని క్రమం తప్పకుండా మూడు భాగాలు చేసి ముగ్గురికి పంపిణీ చేసిన Superstar Krishna కొందరు నిర్మాతలు ఇచ్చిన చెక్కులను కొన్ని తన దగ్గరే ఉంచుకున్నారు. అందులో కొన్ని చెల్లకుండా పోయిన సందర్భాలు కూడా ఉన్నాయట. ఆ విషయాల్లోనూ ఆయన పెద్దగా పట్టించుకోనట్లు వ్యవహరించేవారు. అందుకే ఇప్పటికీ చాలామంది నిర్మాతలు ఇచ్చిన చెల్లని చెక్కులు ఆయన దగ్గరే ఉండిపోయాయి. మొత్తానికి హీరోగా తాను సంపాదించిన మొత్తంలో కుటుంబానికి సమన్యాయం చేయడంలో సక్సెస్ అయిన కృష్ణ ఆ తర్వాత పద్మాలయ స్టూడియోస్ కారణంగా ఆర్థిక ఇబ్బందులు పడ్డారని సినీ వర్గాలు చెప్పుకుంటాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.